హోమ్ లోన్ కడుతున్నారా? కార్ లోన్ పే చేస్తున్నారా? వీటికి సంబంధించిన ఈఎంఐస్ కడుతున్నారా? అయితే గుడ్ న్యూస్ మీకోసమే. ఇక రుణగ్రహీతలకి RBI అద్రిపోయే న్యూస్ చెప్పింది. మరోసారి వడ్డీ రేట్లను తగ్గించింది RBI.
Reserve Bank of India repo rate 50 basis పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయంతో గృహ, వాహన, వ్యక్తిగత, కార్పొరేట్ రుణాలపై వడ్డీ రేట్లు దిగిరానున్నాయి. దీంతో ఈఎంఐల భారం తగ్గనుంది. గత 5 ఏళ్లుగా RBI రెపో రేటును స్థిరంగా ఉంచింది. 2025 ఫిబ్రవరిలో 25 పాయింట్లు తగ్గించింది. తర్వాత మరోసారి ఏప్రిల్లో మరో 25 పాయింట్లు కోత విధించింది. ఇప్పుడు 50 బేసిస్ పాయింట్లు కట్ చేసింది. RBI రేట్ల తగ్గింపు వల్ల రెపో రేటుతో ముడిపడున్న రుణాలతో రుణగ్రహీతలకు తక్షణ ప్రయోజనం చేకూరుతుంది. ఎందుకంటే బ్యాంకులు ఆ ప్రయోజనాన్ని వెంటనే లబ్ధిదారులకు బదిలీ చేస్తాయి. ఇది చాలా మంది రుణగ్రహీతలకు ఈఎంఐ తగ్గించడానికి మార్గం సుగమం చేస్తాయి. అయితే ఎంసీఎల్ఆర్తో ముడిపడున్న రుణాలపై ఈ ప్రభావం వెంటనే కనిపించదు. ఎంసీఎల్ఆర్ లింక్డ్ లోన్లు తీసుకున్న వాళ్ళు తమ ఈఎంఐలు తగ్గాలంటే మరికొంతకాలం ఆగాలి. RBI రెపో రేటు తగ్గించిన నేపథ్యంలో రుణగ్రహీతల ముందు ఇప్పుడు రెండు ఆప్షన్లున్నాయని నిపుణులు చెప్తున్నారు. ఒకటి ఈఎంఐ తగ్గించుకోవడం, రెండోది కాల వ్యవధి తగ్గించుకోవడం. ఈ రెండు ఆప్షన్లు వినియోగించుకోవచ్చని చెప్తున్నారు. మొత్తంగా RBI తీసుకున్న ఈ నిర్ణయం నెలవారీ ఈఎంఐలు చెల్లిస్తున్న రుణగ్రహీతలకు శుభవార్తని చెప్పొచ్చు. ఇప్పటికే లోన్ తీసుకున్న వారికి ఈఎంఐల భారం తగ్గుతుంది.